కంకిపాటి రాజా పాట పాడతారు.
అందరికీ నమస్కారం. నా పేరు రాజా. అన్నమాచార్య సంకీర్తనలపై నేను పిహెచ్డి చేశాను సెంట్రల్ యూనివర్సిటీలో పవన్ కుమార్ సార్ ఆధ్వర్యంలో. ఇక్కడ ఇంతమంది ఉద్దండులు ఉన్నారు. ప్రత్యేకించి నేను ఒక జొన్న దాంట్లో కనపడుతున్నాను అందరికీ. నాకు నాకు నేనే అలా కనపడుతున్నాను. అందరూ సమాజం గురించి బాగా మాట్లాడుతున్నారు. నాకు తెలిసింది గాయకం ఒకటి తప్ప ఈ కవిత్వం ఇప్పుడిప్పుడే రాయటం మొదలుపెట్టాను. నన్ను ఆహ్వానించినందుకు అందరికీ ధన్యవాదాలు. అన్నమాచార్య ఒక శక్తి, ప్రాకృతిక శక్తి, దైవశక్తి కూడాను. ప్రకృతిని దైవాన్ని కలగలిపి చేసిన సంకీర్తనలు ఎన్నో ఉన్నాయి. సమాజానికి ఉపయోగపడేవి, తను తను నిందించుకున్నవి కావచ్చు. దాదాపు చాలా సంకీర్తనలు ఉన్నాయి అలాంటివి. ఇంకా ఎన్నెన్నో విభాగాలు, శృంగార, ఆధ్యాత్మిక సంకీర్తనలుగా విడగొట్టారు వాటిని. వాటిలో ఒక ఆణిముత్యం అని నేను చెప్పుకోదగ్గది సమాజంలో దేవుని పాత్ర. సమాజానికి లేకుంటే మన దైనందిన జీవితానికి దేవుడు ఎలా నాయకుడు అవుతాడు, మనం ఊహించుకునే దాన్ని బట్టి, మనం చేసుకునే దాన్ని బట్టి ఎలా ఆ పదంలో మనం ఎలా ప్రయాణం చేయాలి, ఎవరు మనిషిని మనిషిలాగా ఎలా చూడాలి అన్నది అన్నమయ్య తత్వం, అదే పవిత్రత. అందులోంచి ఒక మనం అందరం చెప్పుకుంటూ ఉంటాం, అందరూ సమాజం అంటే బ్రహ్మం ఒక్కటే అనుకుంటాం, కానీ అంతకు మించి కీర్తనలు ఉన్నాయి. నేను ఇప్పుడు సమాజం గురించి చెప్పట్లేదు, కానీ దేవుడు దేవుడు ఎలా తన దేవుడు ఉని తన ఉనికిని సమాజంలో ఎలా చాటుకుంటున్నాడు అన్నది, దేవుడు ఈ సమాజానికి ఎలా నాయకుడు అవుతున్నాడు అన్నది నేను పాడబోయే సంకీర్తన ఇది. తానే తానే ఇందరి గురుడు, సానబట్టిన భోగి జ్ఞానయోగి. అది సమాజం అంటే నేను అనుకున్న ఇప్పుడు ఆ దేవతల్ని దేవతల పైన ఆ సంకీర్తన రాసినప్పటికీ ఇప్పుడు సమాజాన్ని దానికి అన్వయించుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకో ఈ పాట మీరు విన్న తర్వాత, ఈ సంకీర్తన మీరు విన్న తర్వాత తెలుస్తుంది. అండ్ ఇంకొకటి, ఈ సంకీర్తన ఇంత మంచి తెలుగులో పద్నాలుగవ శతాబ్దంలో ఇంత మంచి తెలుగు రాశారు అంటే ఈ సంకీర్తన సాహిత్యం నేటి సినిమా పాటకి అది ఆది అయిందని నా ఉద్దేశం. ఎందుకో ఈ పాట విన్న తర్వాత మీరు గ్రహిస్తారు. Thank you. తానే తానే ఇందరి గురుడు, తానే తానే ఇందరి గురుడు, సానబట్టిన భోగి జ్ఞానయోగి, తానే తానే ఇందరి గురుడు, సానబట్టిన భోగి జ్ఞానయోగి, తానే తానే ఇందరి గురుడు, తానే తానే ఇందరి గురుడు. అపరిమితములైన యజ్ఞాలు వడిజేయ ప్రపన్నులకు బుద్ధి పచరించి, అపరిమితములైన యజ్ఞాలు వడిజేయ ప్రపన్నులకు బుద్ధి పచరించి, తపముగా ఫల పరిత్యాగము సేయించు కపురుల గరిమల కర్మయోగి, తపముగా ఫల పరిత్యాగము సేయించు కపురుల గరిమల కర్మయోగి, తానే తానే ఇందరి గురుడు. అన్ని చేతలును బ్రహ్మార్పణ విధిజేయ మన్నించు బుద్ధులను మరుగజెప్పి, అన్ని చేతలును బ్రహ్మార్పణ విధిజేయ మన్నించు బుద్ధులను మరుగజెప్పి, ఉన్నత పదమున కొనరంగ కరుణించు పన్నగ శయనుడై బ్రహ్మయోగి, ఉన్నత పదమున కొనరంగ కరుణించు పన్నగ శయనుడై బ్రహ్మయోగి, తానే తానే ఇందరి గురుడు.
తనరగ కపిలుడై దత్తాత్రేయుడై ఘనమైన మహిమ శ్రీ వెంకటరాయడై తనరగ కపిలుడై దత్తాత్రేయుడై ఘనమైన మహిమ శ్రీ వెంకటరాయడై ఒనరగు సంసార యోగము కృపసేయు అనిమిషగతులకు అభ్యాస యోగి ఒనరగ సంసార యోగము కృపసేయు అనిమిషగతులకు అభ్యాస యోగి తానే తానే ఇందరి గురుడు సానబట్టిన భోగి జ్ఞానయోగి తానే తానే ఇందరి గురుడు తానే తానే ఇందరి గురుడు తానే తానే ఇందరి గురుడు. కాబట్టి అనిమిష గతులకు, అనిమిషకి బదులుగా నేను మానవ మానవులను మానవ గతులకు అని నేను దాన్ని పొదివి చేసుకుని ఈ సంకీర్తన పాడడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు సార్కి, అలాగే వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.